హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేను బాగున్నా. నేను మీ Kumari, Kumari Reddy nine zero one four తెలుసు కదా, నేను మీ అత్తని. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరు చాలామంది పిల్లలంతా అత్త అత్త అని చాలా వాళ్ళ ఇంట్లో అభిమానిలాగా, వాళ్ళ మేనత్తని అంటే వాళ్ళ ఇంట్లో నెంబర్ లాగా మా అత్త అత్త నువ్వు అని చాలా ఆదరించారనమాట. ఇంతవరకు మీ ఆదరణ నా మీద ఉన్నంతసేపు నాకేం కాదు. కానీ కొంతమంది చాలామంది హేళన చేశారు నన్ను. చేసిన వాళ్ళకి ఇంకా మనమేం పట్టించుకోకూడదు, వాళ్ళే చేస్తూ ఉంటారు, మనం ముందుకెళ్ళాలిగా అని చెప్పి వచ్చాను. వచ్చినందుకు మీ ఆదరణ చూపించినందుకు నా మీద మీ ప్రేమ అంతా ఇదిగో google pin వచ్చేసింది, channel monetisation అయ్యింది. చాలా అంటే యూట్యూబరు ఈ కుమారి కూడా యూట్యూబర్ అయ్యింది, సక్సెస్ వచ్చేసినట్టే. ఇంకా మనీ అంటారా, అది వచ్చేది రాని తర్వాత విషయం. కానీ మనం కూడా యూట్యూబ్లో ఒక మెంబర్షిప్ వచ్చేసింది మనకి అనేది ఒకటి వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదో ఆటకాయతనంగా ఆడతా సరదాగా చేసిన వీడియోస్కి మంచి ఆదరణ చూపించారు. బాగుంది అత్త నీది అని పిల్లలందరూ చాలా సపోర్ట్ ఇచ్చారనమాట. అల్లుళ్ళు మీకు అందరికీ చాలా చాలా thanks. ఇంకా తతిమా నెంబర్స్ అందరూ ఫ్రెండ్స్ మీకు అందరికి కూడా చాలా thanks. ఇంతవరకు నన్ను ఆదరించినందుకు, ఇదిగో మీరందరూ ఇది నాకు ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు. అంటే యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని ఒక ఉపయోగించారు, కనిపెట్టారనమాట అని ఏమనాలి అది చెప్పడం కూడా నాకు రాదు. నేను కూడా యూట్యూబర్ అయ్యాను అనేది ఒక చిన్న ధైర్యం వచ్చేసింది అనమాట. చాలా thanks, అదంతా మీరు ఇచ్చిన దయే. చాలా thanks friends, మీకు అల్లుళ్ళకి అందరికీ ఫ్రెండ్స్ చాలా చాలా thanks అనమాట. ప్లీజ్ ఇక మీద కూడా సపోర్ట్ చేయండి. ఇంకా కొత్తగా ఏమైనా కంటెంట్ చేయాలి అని ఆలోచన చేస్తున్నా, ప్లీజ్ ఏమైనా వీడియో దగ్గర నాకు కొంచెం కామెంట్ చేయండి అనమాట. ఇలా చేస్తే బాగుండిద్ది, ఎలా చేస్తే బాగుండిద్దో కొంచెం చెప్పండి, దాన్ని బట్టి నేను ప్రయత్నిస్తా. నాకు సపోజ్ చేయటం ఎలాగో రాదు, తెలీదు, ఒక్కదాన్నే హ్యాండిల్ చేయాలి, ఎవరు సపోర్ట్ లేదనమాట నాకు. ప్లీజ్ మీరు కామెంట్ చేయండి, ఇదిగో ఇలా చేయండి అని నేను చేస్తాను నాకు చేతనైన వరకు. Please support me. చాలా ధన్యవాదాలు, thanks అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు. నా హ్యాపీనెస్ మీరు కూడా పంచుకోవాలి. సాయంత్రం కుదరదులే సాయంత్రం లైవ్ చేయటం, ఇక రేపు నుంచి లైవ్ చేస్తానన్నమాట. అందరు లైవ్కి రండి ప్లీజ్. బాయ్.